ఐడియా వీడియో.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం చెప్పిన విధంగా అంకెల గీత మీద దూకే కృత్యం మరియు శరీర భాగాలను వాటి పేర్లతో జతపరచడం వర్క్‌షీట్ గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్‌షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో ప్రథమ్ ప్రతినిధికి పంపబడుతుంది. దాగుడుమూతలు దండాకోర్ అనే ఈ పాటను చూస్తూ విందాము మరియు అప్పటి వరకు వీడియోను ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయిద్దాం. దాగుడు మూతలు దండాకోర్, పిల్లి వచ్చే ఎలుక దాగే, ఎక్కడి దొంగలు అక్కడే, గప్చుప్ సాంబార్ బుడ్డి, కళ్ళు మూసు కాలికోర్, ఆడుకో బుడుకో, ఎక్కడి దొంగలు అక్కడే, గప్చుప్ సాంబార్ బుడ్డి.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
చిన్నతనంలో మా కుటుంబ సభ్యుల నుంచి ఎన్నో కథలు విన్నాం. కథ వినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలు ఊహించడం నేర్చుకుంటారు. కొత్త పదాలు గుర్తించబడతాయి. దీనితో పాటు ఆలోచించడం, మాట్లాడటం, సమస్యలను పరిష్కరించే నైపుణ్యాలు కూడా పెరుగుతాయి. ఈ ప్రయోజనాలను తెలుసుకుని మీరు మీ పిల్లలకు రోజు ఒక కథ చెబుతారా? ఈ వీడియో నుండి కథను విందాం.
ఈరోజు మనం దాహంగల కాకి కథను చూద్దాం. ఈ చిత్రం చూడు, ఇది ఎవరిది?
ఇవి కాకివి.
ఇది కాకిది. కాకి ఏ రంగులో ఉంది?
నలుపు.
అది ఎలా అరుస్తుంది?
కాకా.
ఈ కాకి ఏమి చేస్తోంది?
ఇది ఎగు ఎగురుతుంది.
ఇక్కడ కిందకి చూడు.
ఇది నేల.
ఇది నేల.
ఇది పర్వతం.
పర్వతం. Very good. ఇవన్నీ పర్వతాలు మరియు ఇవన్నీ మైదానాలు. ఈ కాకి ఇక్కడ కూడా వచ్చింది. ఇక్కడ కాకి ఏం చేస్తోంది?
అది కూర్చొని అరుస్తుంది.
అది కూర్చొని అరుస్తోంది.
కాకా.
అది ఎక్కడ కూర్చుంది?
చెటిదా.
చెట్టు కొమ్మ మీద. ఇక్కడ చూడు, కాకి ఏం చేస్తోంది?
అది చూస్తుంది.
అది కుండలోకి చూస్తోంది. అది కుండలో ఏం చూస్తోంది?
నీళ్ళ కోసం.
వెరీ గుడ్, నీళ్లు.
నీళ్ళు.
ఇక్కడ చూడు, కాకి ఏం చేస్తోంది?
అది గులకరాళ్ళని ఏరుతుంది.
ఇక్కడ ఏం కనిపిస్తోంది?
కాకి గులకరాళ్ళని కుండలోకి వేస్తుంది.
గులకరాళ్లను వేస్తోంది. నీళ్లు పైకి వచ్చున్నాయి. ఇక్కడేమిటి?
ఒక చెట్టు.
చెట్టు. సరే, ఈ చెట్టుకి ఆకులు ఉన్నాయా?
లేవు.
లేవు. అంటే దీని అర్థం అది మంచి ఎండాకాలం. ఇప్పుడు ఇక్కడ చూడు, ఇక్కడ నీకు ఏం కనిపిస్తున్నాయి?
కుండ లోపల ఉన్న నీటిని కాకి చూస్తుంది.
ఈ చిత్రంలో ఏం కనిపిస్తోంది?
కాకి నీళ్లు తాగుతుంది.
ఇప్పుడు ఈ చిత్రాన్ని చూడు. ఈ చిత్రంలో కాకి ఏం చేస్తోంది?
కాకి నీళ్లు తాగి ఎగిరిపోతుంది. కా కా కా.
నీకు కథ అర్థమైందా? ఇప్పుడు ఈ కథను మనం ప్రాక్టికల్ గా చేసి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక గ్లాస్ ఉంది. దీనిలో ఏముంది?
నీళ్లు.
ఇవేమిటి?
గోళీలు.
ఇందులో ఎన్ని నీళ్లున్నాయి?
ఇక్కడ వరకు.
మనం నీళ్లు ఉన్నంత వరకు మార్క్ చేద్దాం. ఇప్పుడు ఈ గోళీలు తీసుకొని లెక్క పెడుతూ ఒక్కొక్కటి నీటిలో వేయి.
ఒకటి, రెండు, మూడు.
ఇది మనం మార్కు చేసినప్పుడున్న నీటి స్థాయి. ఇప్పుడు గోళీలను వేసిన తర్వాత వేసిన తర్వాత నీటి స్థాయి పెరిగింది. నీళ్లు మార్కు కన్నా పై వరకు పెరిగాయి. దీని అర్థం ఏంటి? నువ్వు ఏవైనా బరువైన వస్తువులను నీటిలో వేస్తే నీటి స్థాయి పెరుగుతుంది. కాకి కూడా ఇదే విధంగా తెలివినిచ్చి తన దాహాన్ని తీర్చుకుంది.
ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
అందరూ వృత్తాకారంలో కూర్చుంటారు. ఇంటి నుంచి తెచ్చిన చెట్టు ఆకులను మధ్యలో ఉంచుతారు. ఇప్పుడు ప్రతి తల్లి ఒక ఆకును తీయాలి మరియు దానిలో ఏ ఆకారం కనిపిస్తుందో చూడాలి. ఆకుపై కనిపించే బొమ్మను మిగిలిన తల్లులకు కూడా చూపించండి. ఈ కృత్యం తల్లులందరూ చేయాలి. అప్పటి వరకు ఈ వీడియో ఇక్కడ ఆపి ఉంచుదాం.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
పిల్లలకు ఇష్టమైన ఏదైనా కథను హావభావాలతో చెప్పండి. కథ ఆధారంగా పిల్లలను ప్రశ్నలు అడగండి. చెయ్యండి. వర్క్‌షీట్ను ఇంట్లో పిల్లలతో కలిసి పూర్తి చేయండి.
పిల్లవాడు సూచించిన కార్యాచరణ మరియు వర్క్‌షీట్ను చేయడం ఆనందించారా? ఈ అనుభవాన్ని మాతో పంచుకోండి. నేటి కార్యకలాపాలు ఇక్కడ ముగిశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్లు మరియు కృత్యాలతో వచ్చే వారం కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని మరియు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.